Nizamabad జిల్లా బోధన్ నియోజకవర్గంలోని ఎడపల్లి మండలం బాపునగర్ గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని బోధన్ ఎమ్మెల్యే పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఇచ్చిన 6 గ్యారెంటీలను తప్పకుండా అమలు చేస్తామని అన్నారు. దానిలో భాగంగానే ప్రజాపాలన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశామని, అభ్యర్థుల నుండి దరఖాస్తులు స్వీకరించి అట్టి దరఖాస్తులను హైదరాబాద్కు పంపి కమిషనర్ల పరిధిలో అర్హులను ఎంపిక చేసి వారికి లబ్ధి చేకూరేలా చేస్తామని అన్నారు. ఇట్టి ప్రజాపాలన కార్యక్రమాన్ని అధికారులు సమన్వయంతో పనిచేసి ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా చూడాలని కోరారు. గత 10 సంవత్సరాల కాలంలో రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ప్రజల సొమ్మును దోచుకొని అనేక ఇబ్బందులకు గురిచేసిన ఘనత బీఆర్ఎస్ ప్రభుత్వానికే దక్కుతుందని మండిపడ్డారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత చేసిన వ్యాఖ్యలను ఆయన ఖండించారు. కరెంటు గురించి మాట్లాడే అర్హత కవితకు లేదని అన్నారు. సిగ్గు లేకుండా ఉచిత సలహాలు ఇవ్వడం మానుకొని ప్రజలకు ఉపయోగపడే సలహాలు ఇవ్వాలని హితవు పలికారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలను ఖచ్చితంగా అమలు చేస్తామని అన్నారు. కార్యక్రమంలో Bodhan RDO Rajagoud, MPDO Gopalakrishna, Congress party జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి, గడుగు గంగాధర్, తాహెర్ బిన్ హమ్దాన్, మండల అధ్యక్షులు పులి శ్రీనివాస్, ఈరంటి లింగం, సర్పంచ్ సునీతా రవి, ఉప సర్పంచ్ కిరణ్, ఆయా శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇవన్నీ ఫిలప్ చేయకుండా కూడా అన్ని టిక్కులు పెట్టడానికే వాళ్ళకు కూడా ఇక రాసుకోళ్ళు ఇంకొకళ్ళు లేకుండా ఓన్లీ ఉన్నది లేదు ఆ విధంగా తయారు చేసినందుకు అభినందిస్తా ఉన్నాను. 250 ఆర్థిక సహాయం, 5 సిలిండర్ అంటే ఏ టిక్కు పెట్టేయాలి.
అవును సార్, టిక్కు పెట్టారు సార్ వాళ్ళకి ఈ నెల.
ఈరోజు ప్రజలు 9.5 సంవత్సరాలు అన్ని విధాలుగా ఇబ్బంది అయి ప్రజలను బేస్లుగా ఒక్కొక్కటి ఒకటి ఏ విధంగా మనం చేయగలుగుతాం
ఎల్సిడి కనిపిస్తుంది
అన్న ఉద్దేశంతో మొట్టమొదట అంత చిన్న వాళ్లకు సాయాలు చేయాలన్న ఉద్దేశంతో 6 సూత్రాల పథకం పెట్టాం. దాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు ప్రారంభోత్సవం చేస్తా ఉన్నారు. అది స్వర్గీయ ఇందిరాగాంధీ వారి పేరు మీద వారు ఉన్నప్పుడు చాలా బీద వాళ్ళకు ఇల్లు కానీ భూములు కానీ డిస్ట్రిబ్యూషన్ చేసడం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఈ రోజు ఇవన్నీ ఫిలప్ చేసుకుంటూ అర్హత ఉన్న వాళ్ళకే అర్హత లేని వాళ్ళకి తీసేసుకుంటూ ఎక్కడ ఎవరికి చిన్న వాళ్ళకి అన్యాయం కాకుండా ఈ ఫామ్స్ ఫిలప్ చేసి అధికారులు హైదరాబాద్ పంపిస్తే అక్కడ కమిషనర్లు అందరు కూర్చుండి ఎవరికి ఏది ఇస్తే బాగుంటుందని డిసైడ్ ఇస్తారు. కాబట్టి దాన్ని మరి అనుకోకుండా చిన్న గ్రామం అయినా బాపునగర్ నుంచే స్టార్ట్ చేసడం జరిగింది, ప్రారంభోత్సవం చేస్తున్నాం కాబట్టి తప్పనిసరిగా ఎస్టీ సోదరులు ఉన్నారు, ఎస్సీ సోదరులు ఉన్నారు, అందరూ మీ అందరూ ఇల్లు లేని వాళ్ళు, అదేవిధంగా పెన్షన్ లేని వాళ్ళు, కొత్త పెన్షన్కి వచ్చే వాళ్ళు, ఇవన్నీ చిక్కులు పెట్టుకోవాలని ఆశిస్తూ కొందరు మాట్లాడుతూ ఉన్నారు. మా కేసీఆర్ బిడ్డ కవితమ్మ వాళ్ళు మాట్లాడి కరెంటు బిల్లు నీకు కాదమ్మా, గరీబులకు ఇస్తున్నాం, నీతో చెప్పించుకునే అవసరం మళ్ళీ కాంగ్రెస్ పార్టీ. మీరు సిగ్గు లేకుండా నా గరీబుల డబ్బులు నిన్ననే మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీరు మీ ప్రభుత్వం వస్తుందని 60-70 కోట్లతో కార్లు కూడా పెద్ద పెద్ద కార్లు కొని ఆడ పెట్టుకున్నారు విజయవాడలో. మీరా మాకు చెప్పడానికి? మాకు మీ సలహాలు అవసరం లేదు. నువ్వు ఇంకోసారి ఇక్కడ నిజామాబాద్ డిస్టిక్లో కానీ ఎక్కడన్నా సూచనలు ఇస్తే, సలహాలు ఇస్తే 10 మంది బాగుపడేటట్టు చేయండి. మా గురించి మీరు 10 సంవత్సరాలు చేసినా మేము ఏమనకుండా ఏం చేస్తారో చూద్దాం, ప్రజలే వ్యతిరేకులు అవుతారన్న ఉద్దేశంతో ఉన్నాం. ఇప్పటికైనా నిన్ననే కవిత చూసి ఎక్కడో సిరికొండలో మాట్లాడుతూ ఉన్నది, కరెంటు బిల్లు 200 యూనిట్లు కట్టద్దని చెప్తాము, దాని గురించి ఇవన్నీ చేస్తా ఉన్నాము. కవితమ్మ నువ్వు తొందరపడకు, మీరు పాత బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు జమ చేసిన పైసలకి వెళ్ళి ఇవ్వాలని నేను హెచ్చరిస్తా ఉన్నాను. జమ చేసుకున్నారు కదా కేసీఆర్.